ఇప్పుడు మార్కెట్లో చాలామంది కొత్త మోసం ఏంటంటే
అన్నా
చాలామంది ఒప్పుకోరు. నేను హండ్రెడ్ పర్సెంట్ సవాల్ ఇస్తున్నా, నమ్మకస్తుల దగ్గర కొనండి.
ఓకే, ఎక్కడ కొన్నా కూడా నమ్మకస్తులు.
నమ్మకస్తులు అంటే మీకు గేదె కొంటే ఏదైనా ఇబ్బంది అయితే ఒక పదిహేను రోజులలో మార్చుతారు అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. మార్కెట్లో కన్నా పది రోజులు తక్కువ దొరుకుతుంది.
సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ముప్పై దూడలు అమ్మకానికి ఉన్నాయి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే నరేష్ అన్న.
అన్న ఒక్కసారి యాక్చువల్గా చాలామంది రైతులు కూడా ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేయాలో కూడా డైరీ అంటే అవగాహన లేదు.
అన్న
యాక్చువల్గా మీరు ఆల్రెడీ ఈ రంగంలో ఉన్నారు కాబట్టి కొత్తగా వచ్చే రైతులు ఏ అంటే ఏ మంత్లో స్టార్ట్ చేయాలి, ఏ సీజన్లో స్టార్ట్ చేస్తే మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతారు అన్న?
అవును అన్న, ఆగస్ట్ అంటే ఆల్మోస్ట్ ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్ ఆగస్ట్ నుంచి ఏ రైతైనా స్టార్ట్ చేసుకుంటే అన్న గేదెలు మంచిగా దొరుకుతాయి.
అవునన్న. ఓకే
అంటే ఏ టైంలో దొరుకుతాయి. ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు కొద్దిగా గేదెలు రీజనబుల్ ఉంటాయి. అట్లా అంటే మరీ ఏం తక్కువే ఉండేవి.
ఓకే
ఒక గేదె ఎంబడి పది పదిహేను వేలు. ఇప్పుడు కొన్ని గేదెలు ఉంటాయి అన్న.
ఓకే
ఇప్పుడు ఇది ఇది చూసుకోవచ్చు అన్న, ఇది మనకి ఈ టైంలో వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అన్న ఈ టైంలో.
ఇది అవును. Okay, one sixty one seventy ఈ టైంలో. ఓకే
మన వేరే బన్నీ అయితే వన్ ట్వంటీ వన్ థర్టీలో వస్తుంది. ఇది జాఫరాబాద్.
ఓకే
ఇదే సమ్మర్లో పోతే రెండు లక్షలు రెండు లక్షల ఇరవై వేలు పెట్టవలసి వస్తుంది.
ఓకే ఎంత పాలు ఇస్తుంది అనేది అందాదా గ్యారంటీ ఇస్తాం.
ఇది మనం ఆరు నుంచి ఏడు లీటర్లు గ్యారంటీ ఇస్తామన్న.
యాక్చువల్ milk కెపాసిటీ యాక్చువల్గా ఎనిమిది తొమ్మిది పోతుంది కానీ ఓకే, మనం అయితే చెప్పేది ఆరు నుంచి ఏడు చెప్తాం అంతే.
పోతుంది ఎనిమిది తొమ్మిది పోతుంది, పూటకి ఎనిమిది తొమ్మిది పోతుంది. మనం ఆరు ఆరు ఏడు మనం అయితే ఆరే ఇస్తాం. ఇందాక రెండు గేదెలు అంతే ఉన్నాయి, ఆరే చెప్పా.
ఓకే, కాకపోతే ఇది మన సమ్మర్లో రెండు లక్షల పైనే.
ఎందుకంటే రెండు లక్షల పైన ఉంటుంది.
ఓకే అనా అనా
ఎందుకంటే ఉండడానికి రీజన్ ఏంటంటే గేదెలు నార్మల్గా చలికాలం కడతాయి.
ఓకే
ఎప్పుడైనా ఈ ఓపెన్ ఓపెన్ జంగల్ తిరిగే గేదెలు చలికాలంలో కడతాయి.
ఓకే
చలికాలంలో కట్టిన గేదెలు పది నెలలకి ఈంతాయి కనుక మళ్ళీ ఆగస్టు ఈ టైంలో ఈంతాయి. అట్లా కొద్దిగా ఈ టైంలో గేదెల రేట్లు తక్కువ ఉంటాయి.
ఓ ఓకే
సమ్మర్లో ఈయన గేదెలు ఏంటంటే అన్న పర్టికులర్గా దాన్ని సీజన్ వైజ్ కట్టేయాలి. అలాంటి గేదెలు తక్కువ ఉంటాయి. అందుకే సమ్మర్లో కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటాయి. ప్రతి ఒక్కరికి పాలు షార్టేజ్ ఉంటుంది ఆ టైంలో.
ఓకే, అవును, పాల షార్టేజ్ బాగుంది
ఇప్పుడు మన రైతులు ప్రతి ఒక్క ఇంట్లో ఒక గేదె ఈయన ఉంటుంది ఈ టైంలో. ఈ వినాయక చవితి టైం ఆగస్ట్ టైంలో ప్రతి ఒక్క గేదె ఈయన అంటే అట్లా కొద్దిగా గేదెలు ఒక పదివేలు అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది.
ఈ టైంలో.
ఏ రైతన్నా ఈ నుంచి డిసెంబర్ వరకు అన్నా మనకు గేదె ఏమంటే పది ఇరవై వేలు తగ్గుతుంది.
ఓకే, తగ్గుతుంది. ఓకే, అయితే ఈ ఈ మంచిగా ఈ సీజన్లో స్టార్ట్ చేస్తే, మంచి సీజన్లో స్టార్ట్ చేస్తే, ఎందుకంటే ఎండాకాలం కూడా రే రేట్లు ఎక్కువ ఉంటాయి కానీ పాలు కూడా కొంచెం అటు ఇటు ఉంటుంది కాబట్టి తక్కువ ఉంటాయి.
ఈ సీజన్ హండ్రెడ్ పర్సెంట్ మంచి సీజన్ అన్న. గేదెల రేట్లు ఈయన గేదెలు తక్కువ ఉంటాయి. అప్పుడు గేదెలు లేదని ఏం లేదు, మూడు వందల అరవై రోజులు గేదెలు ప్రతి జాగాలో దొరుకుతాయి.
ఓకే
గేదెకి వాల్యూ ఏంటంటే అన్న, ఈ గేదె ఉందన్న, ఇది డెలివరీ కన్నా పది రోజుల ముందు వాల్యూ, ఈయనాక పదిహేను రోజులు వాల్యూ, అంటే నెల రోజులే వాల్యూ దీనికి.
అన్నా ఓకే
ఇది మనం నాలుగు నెలలు పాలు విన్నాక జస్ట్ దీని అరవై వేలు వాల్యూ.
అంతే.
అంటే గేదె వాల్యూ ఇంతే అన్న.
ఓకే ఓకే
మనము పాలు డెలివరీ టైంలో దీనికి లక్ష అంటే లక్ష రూపాయలు వాల్యూ పెరుగుతుంది.
ఓకే
మనకు పాలు లేదు అంటే అది అరవై వేలు కట్ అంటే మామూలు అరవై వేలు వాల్యూ పెడతారు మార్కెట్లో దానికి. ఎప్పుడైనా మనకు ప్రెగ్నెంట్ చేపించుకుంటే సక్సెస్ డైరీలో ఎవరైనా.
మనకు పదిహేను రోజులు వాల్యూ బర్రెకు.
ఓకే అన్న, సెమెన్ ప్రెగ్నెంట్ అంటే సెమెన్ త్రూవా లేకపోతే బుల్ ఉంటే బెటరా?
సెమను అంటే మన డైరీలలో కన్నా ఇప్పుడు గుజరాత్లో అవసరం లేదు, ఎందుకంటే ఓపెన్ గ్రేస్ చాలా ఉంటాయి, బుల్స్ చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి బుల్స్. అవును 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 వదులుతారు, ఓపెన్ గ్రేజింగ్ మొత్తం
నువ్వు మొన్న haryana వెళ్ళావు, అలా ఇప్పుడు అలా బయటకు వదులుతారు. అలాంటి టైంలో ఆటోమేటిక్ నీకు హీట్కి వచ్చినప్పుడు ప్రెగ్నెంట్ క్రాస్ చేస్తాయి.
ప్రెగ్నెంట్ క్రాస్ చేస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా బుల్స్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఇబ్బంది మనకి
మనం ఇట్లా డైరీలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది అన్న, బయట ఓపెన్ తిరిగే వాళ్ళకి అసలు మనం పర్టికులర్గా ఇది కట్టాలి అనేది ఏం లేదు. టైం వచ్చినప్పుడు న్యాచురల్గా అవుతాయి
ఏమో. అవును అవును అన్న, జనాలు చాలామంది కూడా సంతల్లో కొనాలా లేకపోతే డైరీ ఫామ్లో కొనాలని ఒక సందేహంలో ఉన్నారన్న.
అన్న. సంతల్లో కొనవచ్చు, ఎందుకంటే మార్కెట్లో కన్నా పది రూపాయలు తక్కువ దొరుకుతుంది.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ నేను కూడా దాన్ని ఆశ్రయిస్తాను, ఎందుకంటే నేను కూడా ఒక రైతునే.
ఓకే
కాకపోతే నమ్మకస్తుల దగ్గర కొనండి.
ఓకే ఎక్కడ కొన్నా కూడా నమ్మకస్తులు.
నమ్మకస్తులు అంటే మీకు గేదె కొంటే ఏదైనా ఇబ్బంది అయితే ఒక పదిహేను రోజులలో మార్చుతారు అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి.
ఓకే ఓకే
రైతుల దగ్గర లేదు, ఊళ్ళలో మీకు తెలిసిన వాళ్ళు రైతులు ఉంటారు, వాళ్ళ దగ్గర పాలు విండి ఉంటారు కనుక మీకు ఊరోళ్ళ ఊరోళ్ళు తేడా చెప్పరు వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకోండి.
ఓకే
కాకపోతే అలా కాకుండా కొంతమంది ఏంటంటే సంతలలో పోతే ఏమైందంటే ఇప్పుడు మార్కెట్లో చాలామంది కొత్త మోసం ఏంటంటే బయటికి నుంచి ఆంధ్ర నుంచి అక్కడి నుంచి తెచ్చి సంతలలో అమ్ముతారు.
అన్నా ఓకే
మొన్న సరదనాలో నేను అనుకోకుండా ఒక ఆవుకి వెళ్ళాను, అక్కడ చాలామంది ఆంధ్ర నుంచి తెచ్చి గేదెలు ఇవి గుజరాత్ haryana అని చెప్తూ అమ్ముతారు.
ఓకే మోసపో ఓకే ఓకే
అలాంటి జాలలో మోసపోకండి. అంటే మీరు కొనుక్కోండి, నేను కాదనిలే. ఇప్పుడు అంటే కొంతమంది తెలియదు, బన్నీ ఏం తెలియదు, murra తెలియదు.
తెలియదు, బ్రీడ్ తెలియదు, గుర్తుపట్టలేరు.
ఇప్పుడు ఆంధ్ర బర్రెను చూసి కూడా కొంతమంది murra అనుకుంటారు, అవి గ్రేడెడ్ ముర్రాలు. చూడడానికి ఆంధ్ర బర్రె చాలా అందంగా ఉంటుంది, మన murra కూడా పనిచేయదు. అలాంటివి తెచ్చి మార్కెట్లో అమ్ముతారు. అలాంటివి మోసపోకుండా జాగ్రత్తగా కొనుక్కోండి ఎక్కడైనా.
ఓకే అన్న, ఇప్పుడు ముర్రాలో బన్నీలో ఫ్యాట్ పర్సెంటేజ్ ఎట్లా వస్తుంది అన్న?
అన్న ఏ గేదైనా చాలామంది ఒప్పుకోరు, నేను హండ్రెడ్ పర్సెంట్ సవాల్ ఇస్తున్నా. డెలివరీ అయిన గేదెకి సిక్స్ సిక్స్ పర్సెంట్ కన్నా సిక్స్ ఫ్యాట్ కన్నా ఎక్కువ దాటదన్న.
ఓకే, డెలివరీ అయింది సిక్స్.
డెలివరీ అయిన టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు సిక్స్ కన్నా దాటదు.
ఓకే
మన గేదె ఫ్యాట్ పెరగాలంటే అన్న గేదె క్రాస్కి వచ్చే టైంలో మూడు నెలల నుంచి నాలుగు నెలల టైంలో మనకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ వరకు వస్తుంది.
okay
జాఫరాబాదీ నైన్ టెన్ వరకు దాటదన్న, ఎందుకంటే దాటినా కంపెనీ వాళ్ళు ఇవ్వరు.
okay ten highest ten.
మనకు జాఫరాబాద్లో టెన్నే highest Highest అది ఎప్పుడు ఇది అది ఒక ఎనిమిది నెలల తర్వాత ఇస్తుంది.
ఓకే
ఎందుకంటే మనకు పది పది లీటర్లు పూట ఎనిమిది లీటర్లు ఇచ్చేది రెండు లీటర్లు పూటకి ఇస్తుంది చూడు. ఆ టైంలో మనకు ప్యాట్ ఎనిమిది నుంచి తొమ్మిది పది వస్తుంది.
ఓకే
మామూలు టైంలో ప్యాట్ అయితే ఇప్పుడు ఏ బన్నీ తీసుకో, జాఫరాబాద్ తీసుకో, murra తీసుకో, ఏదైనా స్టార్టింగ్లో six five point five six six రావాలంటే కూడా కష్టం స్టార్టింగ్లో.
six six ఇస్తుంది. six ఓకే, మంత్స్ పెరుగుతున్న కొద్దీ మనకి కొంచెం
మనకు ఏంటంటే ఆటోమేటిక్ నీకు ముద్రాలే పాలు, పచ్చి లేత పాలు ఎప్పుడైనా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. మొత్తం కూడా ముప్పై దూడలు అమ్మకానికి ఉన్నాయి, చూసుకోవచ్చు. థర్టీ కాఫ్స్ అయితే సేల్కు ఉన్నాయని చెప్తున్నారు మనకి, చూసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు ఏజ్ ఉందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేటు విషయం అయితే డైరెక్ట్ వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు. దూడల విషయం అయితే చూసుకోవచ్చు. దూడల విషయం అయితే మనకి సంవత్సరం నుంచి అయితే రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అని చెప్పారు, చూసుకోవచ్చు. ఇక్కడైతే అన్నీ కూడా టూ ఇయర్స్ ఏజ్ ఉన్నాయి. అక్కడైతే వన్ ఇయర్ కూడా మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. చిన్న చిన్న దూడలు ఇవన్నీ కూడా వీళ్ళ ఫామ్ దూడలు అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్ అయితే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని మనకి ఏజ్ని బట్టి కూడా ఉంటుంది, చూసుకోవచ్చు.
మొత్తం కూడా ముప్పై కాప్స్, ఫీమేల్ కాప్స్ అండి. ముప్పై దూడలు అయితే సేల్కు ఉన్నాయి. జాఫరాబాదీ ఉన్నాయి, murra ఉన్నాయి, బన్నీ కూడా ఉన్నాయి. మూడు మూడు బ్రీడ్లకు సంబంధించిన దూడలు కూడా ఇక్కడైతే కనబడుతున్నాయి కదా, చూసుకోవచ్చు. కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాం డైరెక్ట్ ఈరోజు అయితే మనం. ఇక్కడ చాలామంది కూడా రైతులు దూడలు అయితే అడుగుతున్నారండి మన ఛానల్లో కూడా. ఇక్కడ కనబడుతుంది కదా, జాఫరాబాదీ ఉంది, murra ఉంది, బన్నీ ఉంది. అన్ని దూడలు కూడా సేల్కు ఉన్నాయండి, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇవన్నీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలండి. ఇవన్నీ రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు. మొత్తం కూడా ప్రజెంట్ మనం కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి, పెద్ద షాపూర్ దగ్గర వీళ్ళ ఫామ్ వచ్చేసి. మీకు ఎవరికైనా దూడలు కావాలని చాలామంది అడుగుతుంటారు కదా, కావాలనుకున్న వాళ్ళు మాత్రం నేరుగా వచ్చి అయితే చూసుకోవచ్చు. మొత్తం కూడా థర్టీ కాప్స్ సేల్కు ఉన్నాయండి. ఫీమేల్ కాప్స్ ముప్పై ముప్పై దూడలు అయితే సేల్కు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా రావచ్చు. ఏజ్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. ఇవైతే మనకి టూ ఇయర్స్ అని చెప్పారు. వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ ఏజ్ ఉన్న దూడలు, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. ముప్పై దూడలు అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళైతే ఇందులో మూడు రకాలు ఉన్నాయి. murra ఉన్నాయి, బన్నీ ఉన్నాయి, జాఫరాబాదీ ఉన్నాయి. చూసుకోండి. ఇక్కడ అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మొత్తం కూడా సేల్కు ఉన్నాయండి దూడలు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. ఎట్లా ఉన్నాయి ఏంటి, వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ సంవత్సరం దూడలు ఉన్నాయి, ఏజీ చూసుకోవచ్చు. చిన్న దూడలు ఇవి. చిన్న దూడలకు ఒక రేటు ఉంటుంది, పెద్ద దూడలకు ఒక రేటు ఉంటుందండి. ఏజ్ని బట్టి రేటు మారుతుంటుంది. ఒకసారి అయితే డైరెక్ట్ వీడియో పైన నెంబర్ ఉందండి, అదైతే ఆ రేటు విషయం అయితే మీరు డైరెక్ట్ మాట్లాడుకోండి. ఇక్కడైతే వాళ్ళైతే చెప్తా చెప్పడం జరుగుతుంది, చెప్తాను కూడా మనకైతే చెప్పారండి. చూసుకోవచ్చు, క్వాలిటీ బట్టి రేటు ఉంటుంది. మొత్తం కూడా థర్టీ కాప్స్ అయితే సేల్కు ఉన్నాయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన C B news agri info Instagram పేజ్ని కూడా మీరైతే ఫాలో అవ్వండి. Thank you very much. మొత్తం థర్టీ కాప్స్ సేల్కు ఉన్నాయి. కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్న ప్రజెంట్ అయితే మీకు ఎవరికన్నా దూడలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.